హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. చాలామందికి అంటే ఇప్పుడు రాష్ట్రాలు అయితే రెండుగా విడిపోయిన తర్వాత ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటే తెలంగాణలో ఇన్వెస్ట్ చేయాలా లేకపోతే ఏపీలో ఇన్వెస్ట్ చేయాలా? ఏపీలో అయితే ప్రభుత్వం మారిన తర్వాత రాజధాని అమరావతి అని ఖచ్చితంగా ఒక కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో మరి రియల్ ఎస్టేట్ రంగం పడిపోయిందని చెప్పేసి అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిది అనేది మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్నారు realtor oxygen founder CEO doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే రెండు రాష్ట్రాలు విడిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం తెలంగాణలో కొంచెం భూమి తగ్గింది, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత అక్కడ రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంది అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి ప్రజలైతే ఇప్పుడు ఆలోచిస్తున్న పరిస్థితి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మాకు మంచి జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఎక్కడ ఇన్వెస్ట్ చేయమంటారు మరి వాళ్ళని?
మీరు అన్నీ ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారంటే మీడియాలో నాకు ఇరికించే క్వశ్చన్లే ఉన్నాయి.
సో ఇరికించిన ఏం లేదు సార్,
ఇప్పుడు నేను ఆంధ్రాలో పుట్టాను, తెలంగాణలో సెటిల్ అయ్యాను. ఇప్పుడు ఏ గవర్నమెంట్ మంచి చెప్పంటే ఏ గవర్నమెంట్
అంటే మంచి చేయడానికి కాదు సార్. ఇప్పుడు గవర్నమెంట్ గురించి మంచి చేయడానికి మనం మాట్లాడట్లేదు సార్. ప్రజలు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి మన క్వశ్చన్ అయితే
రియల్ ఎస్టేట్ నడిచేదే గవర్నమెంట్ పాలసీస్ మీద కదమ్మా. ఓకే, ఇది ఎప్పటికీ ఎన్నటికీ తరగని మమత. తెలుగులో ఏదో సాంగ్ ఉంది, ఎన్నెన్నో జన్మల బంధం అని. అలాగంటే రియల్ ఎస్టేట్ ఎంత మాట్లాడుకున్నా తనివి తీరదు. ఎందుకంటానంటే నక్కనో కుక్కనో చూసి పులి వాత వేసుకుందని ఏదో సామెత ఉంది. నక్కను చూసి అనుకుంటా, పులిని చూసుకుని నక్క వాత పెట్టుకుంది, అట్లా ఉంది.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నాను.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది నేను చెప్పాను చాలాసార్లు, రోటీ కపడా మకాన్లో ఒక భాగం, తిండి బట్ట గూడు. చిరంజీవి గారికి నచ్చని పదం ఏంటో తెలుసా? ఠాగూర్ సినిమాలోనే ఎక్కడో చెప్తారు, క్షమించు. నాకు నచ్చిన పదం ఏంటో తెలుసా? Real estate.
అందుకే కదా మీరు ఇంతగానో అయిపోయారు. ఇంత ఎక్కడ చూసినా మీ పేరే వినిపిస్తుంది, ఎక్కడ చూసినా ఏ ఛానల్ ఓపెన్ చేసినా కూడా మీరే కనిపిస్తున్నారు. రియల్ ఎస్టేట్ అంటే మీరు అనిపిస్తున్నారు.
అంతా మీ ఛానల్స్ దయా, మీ బాసుల దయా, దేవుడి దయా. పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తున్నారు, పబ్లిక్ are inspiring me, commenting చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ మాట్లాడండి, కొత్త టాపిక్లు మాట్లాడమని చెప్తున్నారు. మనకు తెలిసిన కొద్దిపాటి జ్ఞానాన్ని 10 మందికి పంచాలి అనే దీంట్లో మనం కొనసాగుతున్నాం. ఇప్పటివరకు దాదాపు 550-600 వీడియోలు పైకి చిలుకగా 20 ఛానల్స్లో మాట్లాడుతున్నాను. ఎంతవరకు ఒప్పుకున్నా అంతవరకు మాట్లాడదామని ఒక ప్యాషన్గా I think very soon I will get the 4 numbers 1000 plan చేయాలని చాలా సీరియస్గా నడుస్తుంది. It's will see with all the support of the public, investors, buyers, sellers, builders, మీలాంటి మీడియా ఛానల్స్, యాంకర్స్ సపోర్ట్ చేస్తే డెఫినెట్గా we can achieve.
ఖచ్చితంగా సార్
ఎందుకంటే పబ్లిక్ మనల్ని యాక్సెప్ట్ చేసి మన దగ్గర గైడెన్స్ ఇస్తుంటే అదొక సంతోషం. ఇప్పుడు నిన్ను ఒక ఇంటి దానో, లేకపోతే పెళ్లి చేసుకున్నా, లేకపోతే ఇల్లు కొనుక్కున్నా, నీ కళ్ళల్లో ఆనందం వేరే ఉంటుంది. నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, నా కాలేజు, నా కారు అంటే కళ్ళల్లో ఎక్స్ప్రెషన్స్ వేరుంటాయి.
నాగార్జున గారి సినిమా ఏది ఉంది, కళ్ళల్లో ఏముందో గుండెల్లో ఏదో ఒక పాట ఉంది,
<laughs> గుండెల్లో ఏముందో కళ్ళలో తెలుస్తుంది అని చెప్పేసి.
అట్లా మన్మధుడు. అట్లా ఆ హ్యాపీనెస్ నేను ఇంతమంది వేల మందిని ప్రాపర్టీ ఓనర్స్ చేశాను కదా, వాళ్ళు ఉన్న ఆనందంగా నేను చాలా హ్యాపీ. నాకు ఎంత వస్తుందని పక్కన పెడితే the happiness they get on achieving the property తీసే ఆ రోజు మకుల్లో ఆనందం, ఎంత డిప్రెషన్ ఉన్నా ఆ రోజు హ్యాపీగా ఉంటాడు. అలాంటి వృత్తిలో ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ రియల్ ఎస్టేట్ వచ్చాక నా లైఫ్ స్టైల్ మారింది, నా పొజిషన్ మారింది, అన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతున్నాయి. అయితే నమ్మకంగా ట్రస్ట్ ఫ్యాక్టరీగా చేసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి రెండు రాష్ట్రాలు మంచివే. కాకపోతే చాలామంది డౌట్ అంటే అమరావతిలో రేట్లు పెరిగిపోయి హైప్ అయిపోయి, నేను అంతకుముందు కూడా చెప్పాను ఏంటంటే ఎలక్షన్ కూడా రాగానే కొంత పెంచారు రేట్లు ఆంధ్రాలో, ఎలక్షన్ అయిపోయి కొంత పెంచారు. తర్వాత exit poll survey, RR Mastan, KK survey వీళ్ళందరి వల్ల మళ్ళీ కొద్ది పెంచారు. సీఎం అయిపోయి మళ్ళీ, అంటే 2 నెలలు 4 సార్లు ఎక్కడైనా పెరుగుతాయమ్మా రేట్లు. It's only hype. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వెరీ ప్రూవన్ సీఎం, ఇది నాలుగోసారి సీఎంగా ఆయన పదవి ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఆయన దగ్గర డబ్బు కావాలి కదా, ప్లాన్ ఉంది, నాలెడ్జ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ ఏదైనా ధనం ఇదం మూలం జగత్ అనేదో సామెత ఉంది. ఆ డబ్బులు ఉంటేనే మనం ముందుకెళ్ళగలం. అన్నీ ఉన్నాయి కానీ డబ్బు లేదు. 10 లక్షల కోట్ల అప్పు, స్కీములకి ఒక 10 లక్షల కోట్లు 5 సంవత్సరాలకి, గవర్నమెంట్ నడవడానికి ఒక 10 లక్షలు, అంటే 25-30 లక్షల కోట్లు డబ్బు కావాలి నెక్స్ట్ 5 ఇయర్స్. ఎక్కడుంది? Zero industry, zero infrastructure, zero funding, ఏమీ లేవు కదా. అమరావతి క్యాపిటల్ అని ఇప్పుడు ఆంధ్ర క్యాపిటల్ ఏంటంటే ఏం చెప్తారు? అమరావతిలో ఏముంది?
ఇప్పుడు డెవలప్ అవుతుంది.
డెవలప్ స్టార్ట్ అవ్వాలి, ఏమి లేదు,
అంటే ఇప్పటికీ కన్స్ట్రక్షన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది,
స్టార్ట్ అయింది. అది ఎప్పటికి వస్తుంది? కనీసం ఒక 5 సంవత్సరాలు మినిమం. అదే నేను ఆ సామెత చాలాసార్లు చెప్పే కదా, ఏం సామెత అంటే ఏదైనా కనిపిస్తే నమ్ముతారు జనాలు. చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నమ్మకంతోనే గెలిపించారు. ఆయన చేయగలిగే సమర్థత ఉంది, స్తోమత ఉంది, కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ ఉంది. కానీ ఎప్పుడు జరుగుతుంది అనేది we have to wait and see. అందుకని అమరావతిలో పెట్టుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్ అని ఉంది, క్యాపిటల్ మెయిన్ గవర్నర్ బంగ్లా కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ క్వార్టర్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ, ఒక 9 కిలోమీటర్ రోడ్డు ఉంది. ఆ 9 కిలోమీటర్ రోడ్డు డెవలప్ అవుతుంది. రేట్లు ఇప్పుడు బాగా 50-60 వేలు పర్ గజం ఉంది అక్కడ. అది కూడా హైప్డ్ ప్రైస్. అంతకుముందు 20-25 వేలు కూడా కొనేవారు కదా ఎవరు. దాని పక్కన Tulluru, Kaja, Tadepalli, diamond ring road, Venkatapalem, Bodupalem, Dondapadu ఇవన్నీ కూడా మంచి ప్లేస్లే. కాకపోతే మీరు క్యాపిటల్కి దూరంగా వెళ్తున్న కొద్దీ రేటు బార్డర్కి వచ్చేసరికి అమరావతిని 30-40 కిలోమీటర్స్ వస్తే 10,000 8,000 దొరుకుతాయి. అమరావతి వైపు వెళ్తుంటే రేటు పెరుగుతూ ఉంటుంది, దూరంగా వెళ్తుంటే తగ్గుతూ ఉంటుంది.
తగ్గుతూ ఉంటుంది.
సో అది సిఆర్డిఏ అప్రూవల్.
ఉండాలి. మనకి హెచ్ఎండిఏ ఎట్లా ఉందో అక్కడ సిఆర్డిఏ. సో కొన్ని అప్రూవ్డ్ ల్యాండ్ పూలింగ్లో ఉన్నాయి, కొన్ని అప్రూవల్స్ ఉన్నాయి, కొన్ని ఏమీ లేకుండా ఉన్నాయి. కొనుక్కునే సెగ్మెంట్ బట్టి, కొనుక్కునే ఏరియా బట్టి రేట్లు మారుతాయి. కాకపోతే ఒకటి ఖచ్చితంగా చెప్తే, ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు పెడితే నెక్స్ట్ 2-3 ఇయర్స్ అయిపోదు అనుకోవడం భ్రమే, నాకున్న కొద్దిపాటి ఎక్స్పీరియన్స్ అమరావతిలో. సో అది కొద్దిగా you to wait and watch. కొద్దిగా డెవలప్ అయిన తర్వాత అవుతుంది, 5 సంవత్సరాలు కదా 10 సంవత్సరాలు అవుతుంది, but you have to wait. స్పీడ్గా రికవరీ కావాలంటే always better to put in Hyderabad. ఎందుకంటే హైదరాబాద్ అన్ని హంగులు ఉన్నాయి. అక్కడ -0 ఉంది, ఇక్కడ అబౌట్ 10 రీచ్ అయిపోయాము మనం. So lot of difference. Hyderabad ఏంటంటే డెవలపింగ్ సిటీ, అమరావతి ఏంటంటే to be developed city. So చాలా తేడా ఉంది కదా. Developed countries, developing countries, to be developed countries, మనకు ఒక బెంచ్ మార్క్ తేడా ఉంది. హైదరాబాద్లో ఏంటంటే నాలుగు పక్కల పెరుగుతుంది. ఎస్పెషల్లీ వెస్ట్ జోన్లో ముంబై హైవే, బెంగళూరు హైవే, షాబాద్, వికారాబాద్ హైవేలో కూడా బాగా పెట్టుబడులు 15,000, 10,000 నుండి 25,000, 30,000 దాకా మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్లో దొరుకుతున్నాయి. రోడ్డుకి దగ్గరలో, మెయిన్ రోడ్డుకి దగ్గరలో, హైవేకి దగ్గరలో, 6 లేన్ ట్రాక్, తర్వాత ఇండస్ట్రీ జోను, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఎవరైనా పెట్టుకుంటే ఇమీడియట్ రిటర్న్స్ కావాలి, 4-5 సంవత్సరాలు కావాలంటే it's better to go with Hyderabad. ఎవరైనా ఏపీ సెటిలర్స్ ఉంటే అక్కడ కొనుక్కుంటారు, తప్పదు. మీరు అడిగారు అక్కడ ఏపీ డెవలప్ అవుతుంది కాబట్టి తెలంగాణ, ఏపీకి తెలంగాణ రెండు వేరండి. అక్కడ కండిషన్స్ వేరు, ఇక్కడ కండిషన్స్ వేరు. సో రెండింటికి కంపారిజన్ చేయడం నేను చాలాసార్లు చెప్పాను. మీకు 2 సూపర్ మార్కెట్లు నడుపుతున్నారు అనుకోండి 10 సంవత్సరాలు ఒకటి, కొత్తది మూడో సూపర్ మార్కెట్ వచ్చింది అంటే ఈ రెండు మూసేస్తారా? ఎవడి బిజినెస్ వరకు ఉంటుంది కదా. So it's only thought process. Me requirement మీ డెసిషన్ మార్చుకోవాలి. పర్మనెంట్ ఉండడానికి కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కొనుక్కుంటున్నారా, రెంటల్ ఇన్కమ్ కొనుక్కుంటున్నారా, లాంగ్ టర్మ్ అంటే దాన్ని బట్టి మేము అడ్వైజ్. అందుకే మా దగ్గర రియల్ ట్రాక్షన్లో ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ అని ఉంది. దానికి ఏం చేస్తుంటే ఎవ్రీ వీక్ మాకు అనాలిసిస్ తెప్పించి చూస్తాం, రేట్లు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, గత 5 సంవత్సరాలు ఏమైంది, గత 10 సంవత్సరాలు, నెక్స్ట్ 5-10 ఇయర్స్ ఏమైంది, దాన్ని బట్టి మీ రిక్వైర్మెంట్ స్టేటస్ మీకు ఇస్తాం, అడ్వైజ్ ఇస్తాం. దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు. చాలామంది వేల మందికి నేను ప్రాపర్టీ ఓనర్స్ చేశాను. They are very happy. I will continue to do that. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ కావాలని పెట్టాలనుకుంటే చాలామంది నన్ను ఏమంటారు, 1 మినిట్ ఇప్పుడు కూడా ఫోన్ చేశారు, 1 మినిట్లో చెప్పండి. 1 మినిట్లో ఎలా చెప్తాం, చెప్పలేము కదా. People have to think. So 2 కోట్లు కోటి రూపాయలు పెట్టినాడు, ఓ రోజు 2 రోజులు టైం ఇవ్వాలి, గంట సేపు టైం అయిపోతే you will be learn. 1 మినిట్లో ఏం చెప్తాను మిమ్మల్ని అర్థం చేసుకోకుండా. సో నా రిక్వెస్ట్ అంటే ఇన్వెస్టర్స్ కానీ బయర్స్ కానీ take some appointment. We will definitely come to your rescue, help you and give your best advice and will tell you ఏ ఏరియాలో పెట్టాలి, ఎంత రేటింగ్ పోతుంది, ఎన్ని రోజుల్లో అవుతుంది కూడా మీకు క్లారిటీ ఇస్తాం విత్ ఎగ్జాంపుల్ ప్రూవన్.